జంగమయ్యా జంగమయ్యా మమ్ము కాచేటోడా జంగమయ్యా. జంగమయ్యా జంగమయ్యా మమ్ము కాచేటోడా జంగమయ్యా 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 కోరిక తీర్చేటోడా జంగమయ్యా జంగమయ్యా జంగమయ్య మమ్ము కాచేటోడా జంగమయ్యా జంగమయ్యా జంగమయ్య కోరిక తీర్చేటోడా జంగమయ్యా. ఆది అంతము నీవే వెతుకగా పని లేదు, శుభములు కలుగగా కొల్చేము మా తండ్రి. ఆది అంతము నీవే వెతుకగా పని లేదు, శుభములు కలుగగా కొలిచేము మా తండ్రి. జంగమయ్యా జంగమయ్యా మమ్ము కాచెటోడా జంగమయ్యా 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 కోరిక తీర్చెటోడా జంగమయ్యా. గంగను సిగముడిన దాచి ఉంచినావు, అమ్మ పార్వతికి అర్ధభాగం ఇచ్చినావు. గంగను సిగముడిన దాచి ఉంచినావు, అమ్మ పార్వతికి అర్ధభాగం ఇచ్చినావు. వెండి కొండ మీద కొలువైన దేవరా, ఆ సల్లంగమము చూడు మా నీల కంధరా. వెండి కొండ మీద కొలువైన దేవర సల్లంగమము చూడు మా నీల కంధర. జంగమయ్యా జంగమయ్యా మమ్ము కాచెటోడ జంగమయ్యా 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 కోరిక తీర్చెటోడ జంగమయ్యా. చందమయ్య నీకు వందమయ్యా, సల్లంగమము కాచే రూపమయ్యా. చందమయ్య నీకు వందమయ్యా, సల్లంగమము కాచే రూపమయ్యా. నాగమయ్యకు నీకు బంధమయ్యా, నాగమయ్యకు నీకు బంధమయ్యా, మా జోలికి వద్దని చెప్పుమయ్యా. నాగమయ్యకు నీకు బంధమయ్యా, మా జోలికి వద్దని చెప్పుమయ్యా. తందమయ్య నీకు వందమయ్యా, కల్లంగమము కాచే రూపమయ్యా. నాగమయ్యకు నీకు బంధమయ్యా, మా జోలికి వద్దని చెప్పుమయ్యా. జంగమయ్యా జంగమయ్యా మమ్ము కాచెటోడ జంగమయ్యా, జంగమయ్యా జంగమయ్యా కోర్కె తీర్చెటోడ జంగమయ్యా. నటరాజమూర్తివి జంగమయ్యా, మా నాట్య విధాతవు జంగమయ్యా. నటరాజమూర్తివి జంగమయ్యా, మా నాట్య విధాతవు జంగమయ్యా. యోగీశ్వరవో జంగమయ్యా, యోగీశ్వరవో జంగమయ్య, మా యోగములు సరిజూడు జంగమయ్యా. నటరాజమూర్తివి జంగమయ్య, మా నాట్య విధాతవు జంగమయ్య. యోగీశ్వరవో జంగమయ్య, మా యోగములు సరిచూడు జంగమయ్య, మా యోగములు సరిచూడు జంగమయ్య. జంగమయ్య జంగమయ్య మమ్ము కాచెటోడ జంగమయ్య, జంగమయ్య జంగమయ్య కోర్కె తీర్చెటోడ జంగమయ్య. యోగేశ్వర ఓ జంగమయ్య, మా యోగమును సరిచూడు జంగమయ్య. యోగేశ్వర ఓ జంగమయ్య, మా యోగమును సరిచూడు జంగమయ్య. ఆ జనన మరణ కాల చక్రమును తిప్పే, ఆ జనన మరణ కాల చక్రమును తిప్పే మహాయోగి నీవే జంగమయ్య, మహాయోగి నీవే జంగమయ్య. జంగమయ్యా జంగమయ్య కోర్కె తీర్చెటోడ జంగమయ్యా, జంగమయ్యా జంగమయ్యా మమ్ము కాచెటోడ జంగమయ్యా, జంగమయ్యా జంగమయ్యా కోర్కె తీర్చెటోడ జంగమయ్యా. ఆది అంతము నీవే వెలుగగా పతికిలేదు, ఆది అంతము నీవే వెతుకగా పని లేదు. శుభములు కలుగగా కొలిచేము మా తండ్రి, శుభములు కలుగగా కొలిచేము మా తండ్రి. జంగమయ్యా జంగమయ్యా మమ్ము కాచెటోడ జంగమయ్యా, జంగమయ్యా జంగమయ్యా కోర్కె తీర్చెటోడ జంగమయ్యా, జంగమయ్యా జంగమయ్యా మమ్ము కాచెటోడ జంగమయ్యా, జంగమయ్యా జంగమయ్యా కోర్కె తీర్చెటోడ జంగమయ్యా, కోర్కె తీర్చెటోడ జంగమయ్యా, కోర్కె తీర్చెటోడ జంగమయ్యా.
ఈ పాట మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ రాసి షేర్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మరచిపోవద్దు.